ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. pulivendula ZPTC ఉప ఎన్నికల వేళ ఈరోజు ఎలక్షను స్టార్ట్ అవుతుందండి. పులివెందల, ఒంటిమిట్ట జడ్పీ స్థానాలకు నేడు పోలింగ్ అండి. ఉదయం 7 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎలక్షను. గురువారము ఓట్ల లెక్కింపు ఉంటుంది. దీని మీద వైసీపీ, టీడీపీ పోటాపోటీ నడుస్తుంది. వైసీపీ మీద దాడులకు టీడీపీ విఫల చేసిందని, వైసీపీ కార్యకర్తలను గాయపరిచారనేది కూడా మనకు తెలిసింది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా చేసి ఇదే, వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయడం, అక్కడ వాళ్ళను ఈ పోలింగ్ బూతులను కూడా మార్చడం అనేది కూడా మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ ఎన్నికల సంఘం తీరుపై కూడా హైకోర్టు చాలా అభ్యంతరాలు తెలిపింది. ఎందుకు అభ్యంతరాలు తెలిపిందంటే, పులివెందుల్లో ZPTC ఉప ఎన్నికల పోలింగ్ కేంద్రాలు మార్పుపై హైకోర్టు నిలదీసింది. పోలింగ్ కేంద్రాల మార్పుపై పత్రికా ప్రకటనలు ఇవ్వాలి కదా అనేది కూడా ఎన్నికల సంఘానికి హైకోర్టు ఒక అభ్యంతరం తెలిపింది. ఈ పని చేయడంలో రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ విఫలమైంది అనేది కూడా చెప్పింది. ఏమని ప్రకటనలు ఇవ్వాలి కదా, ప్రజలకు ఎలా తెస్తాయి, గోడల మీద పేపర్లు అంటిస్తే ఎలా తెలుస్తుంది అనేది కూడా హైకోర్టు ఎన్నికల కమిషన్ మీద సీరియస్ అయింది. ZPTC, ఎంపీటీసీ కార్యాలయం గోడలపై అతికిస్తే సరిపోతుందా అనేది కూడా ఎన్నికల సంఘానికి హైకోర్టు అభ్యంతరం తెలిపింది. అసలు ప్రకటనలు ఇవ్వకుంటే ప్రజలకు ఎలా తెలుస్తుంది, పోలింగ్ కేంద్రాలు మార్చినట్లు బయట అతికిస్తే సరిపోదు, అభ్యంతరాలు తెలిపే అవకాశం ప్రజలు లేకుండా పోయింది అనేది కూడా చెప్పింది. ఎన్నికల ప్రక్రియ మొదలైనందున ఈ వ్యవహారంలో జోక్యానికి నిరాకరించినామని కూడా హైకోర్టు చెప్పింది. అలాగే హైకోర్టు కూడా ఏం చెప్పింది, ఇంకోటి కూడా 150 మంది ర్యాలీ చేశారు ఒంటిమిట్టలో, వాటి మీద కూటమి ప్రభుత్వము కేసు పెట్టింది, వాటిని కూడా అలాంటి చర్యలు వద్దు అనేది కూడా హైకోర్టు చెప్పింది. ఇది మన యొక్క ఈ పులివెందల ఎలక్షన్ల గురించి కమిషన్కు హైకోర్టు చెప్పింది. అలాగే ఈ పులివెందుల్లో నువ్వా నేనా అనేది కూడా జరుగుతుందండి. ఎందుకంటే ఈ ఉప ఎన్నికల్లో చూస్తే మనం దాడులు చూస్తే చాలా దాడులు జరిగినాయి, పరిస్థితులు కూడా చూసినాం. ఏమిటంటే అధికారంలో ఉన్న పార్టీ వైసీపీ వాళ్ళని ఎలా బెదిరించింది ఏమనేది కూడా చేశారు. pulivendula ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నికల్లో సీఎం చంద్రబాబు కుతంత్రం కూడా ఎన్ని అడ్డదారులు తొక్కినా ఘోర ప్రభావం తప్పదని కుట్రలు చేసిన తెలిపిన వైనం ఇప్పుడు ఇట్లా చేస్తుంది. ఏమిటంటే వైసీపీ వాళ్ళు ఏమిటంటే పులివెందుల అనేది ఎప్పటి నుంచో వాళ్ళకు అనుకూలంగా ఉన్నది. అలాంటిది ఇప్పుడు టీడీపీ తన కైవాసం చేసుకోవడానికి ఎన్ని విధాలుగా అన్ని విధాలు ప్రయత్నిస్తుంది. ప్రజల్లో కూడా మార్పు వచ్చింది. ఎట్లయినా సరే ఇది చూద్దాం అనేది కూడా చేస్తుంది. ఇంకా వీళ్ళు ఏమి మన టీడీపీ మీద ఏమి చేస్తున్నారంటే, పంపిణీ చేసిన స్లిప్పులను బలవంతంగా వెనక్కి తీసుకుంటున్న టీడీపీ నేతలు, పంపిణీని కానివి గంపగుత్తుగా స్వాధీనం, భారీ సంఖ్యలో స్థానికేతర టీడీపీ నేతలు పోలింగ్ కేంద్రాల వద్ద తిష్ట, ఒక పోలింగ్ బూత్ వద్ద కనీసం 100 మంది మోహరింపు, వారికి ఓటర్ల స్లిప్పులు ఇచ్చి దొంగ ఓట్లు వేయించుకునే ఎత్తుగడ, పోలింగ్ ప్రారంభమైన వెంటనే వైఎస్ఆర్సీపీ ఏజెంట్లను ఎల్లగొట్టేలా స్కెచ్, పోలీసుల ద్వారా పోలింగ్ బూత్ను స్వాధీనం చేసుకుని రిగ్గింగ్ ప్లాను, ఒకే గ్రామంలోని పోలింగ్ బూతులు మరో గ్రామానికి మార్పు, తద్వారా ఓట్లు వేసేందుకు వెళ్లే ఓటర్లను పోలీసుల ద్వారా అడ్డుకునేలా ఎత్తు, పరిస్థితి ఉద్రిక్తంగా ఉందని భయపెట్టేలా వ్యూహము, అలా చేసి వారి ఓట్లను టీడీపీ శ్రేణులు ద్వారా వేయించుకునే కుట్ర, ఎలాగైనా సరే అటు పులివెందుల్లో ఇలన పాత్ర పోషిస్తున్న లోకేశు, పోలింగ్ ప్రారంభం నుంచి ముగిసే వరకు టీడీపీ నేతల మాట వినాలని పోలీసులకు ఉన్నతాధికారి మౌలిక ఆదేశము. ఇది మన టీడీపీ మీద వైసీపీ వాళ్ళు చేసే ఆరోపణలు. ప్లస్ ఓకే, ఇవన్నీ వైసీపీ వాళ్ళకు అలవాటే. ఎందుకంటే వాళ్ళు 5 ఏళ్ళు చేసింది ఇదే కదా. పులివెందుల్లో ఇప్పుడన్నా వైఎస్ఆర్సీపీలు నామినేషన్ వేసి ప్రచారాలు చేసుకున్నారు, ర్యాలీలు చేసుకున్నారు. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పులివెందుల్లో నామినేషన్ వేసే దిక్కే ముక్కు లేదు టీడీపీ వాళ్ళకు. విపక్షం అనేది లేదు కడప జిల్లాలో ఎక్కడ. ఎందుకంటే అట్లా చేశారు. అదే సంస్కృతిని ఇప్పుడు టీడీపీ వాళ్ళు చేస్తున్నారు. మీరు నేర్పించిన బాటలోనే వైసీపీ వాళ్ళు కూడా టీడీపీ వాళ్ళు కూడా పోతున్నారు. మీరు చేస్తేనేమో మంచిది, ఇప్పుడు టీడీపీ చేస్తే బరి తెగింపు అంటున్నారు. ఎక్కడిది న్యాయము? అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు పాటించాలా మీరు కూడా? సర్పంచ్ ఎలక్షన్లో ఆడవాళ్ళు జాకెట్లలో దాచిపెట్టుకున్న నామినేషన్ పత్రాన్ని కూడా చేతులు పెట్టి లాగేసుకొని బంధించారు. పిల్లలను కిడ్నాప్ చేశారు, తల్లిదండ్రులను బెదిరించారు. మీరు చేసినట్టుయే కదా వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. మీరు చేస్తేనేమో మంచి, వీళ్ళు చేస్తేనేమో చెడా. ఎవరికైనా న్యాయమే కదండి. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసినవన్నీ ఇప్పుడు టీడీపీ వాళ్ళు వీళ్ళు చేసిన తప్పే, మీరు చేసిన తప్పే కదా, అది కూడా చెప్పాలి కదా మీరు. మేము చేసినాము తప్పైంది, మీరు అలా చేయకండి అని మీరు కూడా అనాలి కదా. మీరేమో టీడీపీ వాళ్ళు ఇలా చేసినారు, బెదిరిస్తున్నారు, ఎట్ట చేస్తున్నారు, లోకేష్ ఇళ్ళను చంద్రబాబు నాయుడు కుతంత్రం పొందుతున్నారు, అన్నీ పొందుతున్నారని ఆరోపిస్తాను. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎన్ని చేశారు, ఎంత హంగామా చేశారు, అది కూడా ఆలోచించుకోవాలి కదా. కాబట్టి మనం ఒకరికి చెప్పేటప్పుడు మనం సక్రమంగా పాటించాలా. మనం సక్రమంగా పాటించి ఇంకొకరికి చెప్పాలా, అయ్యా మేము 2019 నుంచి 24 వరకు ఏ తప్పు చేయలేదు, నీతి నిజాయితీగా చేసినామని చెప్పారు. సర్పంచులు ఎన్ని ఏకీగ్రహం చేసుకున్నారు, ఎంపీటీసీలు ఎన్ని ఏకీగ్రహం చేసుకున్నారు, జడ్పీటీసీలు ఎన్ని ఏకీగ్రహం చేసుకున్నారు, మీరే ఆలోచించుకోండి.
కడప జిల్లాలో ఎన్ని ఏకీగ్రీవమైనాయి? టీడీపీ వాళ్ళు కానీ ఎవరన్నా నిలబెట్టించారా? మీరు ఎవరన్నా నిలబడతా అంటే వాళ్ళని బెదిరించారు, పిల్లల్ని బెదిరించారు, తల్లిదండ్రులను బెదిరించారు. ఇప్పుడు మీ కాడికి వచ్చే గుడికి టీడీపీ వాళ్ళు ఇట్ట చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు కుతంత్రం పొందుతున్నాడు, లోకేష్ ఇలనైపోయినారు అనేది తెలుస్తుంది. అప్పుడు మీరు ఇలనవుతే ఇప్పుడు వీళ్ళు ఇలనే, మీరు చేసిన తప్పు అవుతే వీళ్ళు చేసింది తప్పే, ఇద్దరు చేసింది తప్పులే. ఎందుకంటే మీరు నేర్పించిన బాటల్లోనే టీడీపీ వాళ్ళు కూడా తిరుగుతున్నారు. కాబట్టి అక్కడ బీటెక్ రవి గారు భార్యను నిలబెట్టారు. కాబట్టి పులివెందల్లో టీడీపీకి పార్టీకి కొంచెం మొగ్గు అవకాశాలు ఉన్నాయనేది కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే సర్వేల ప్రకారం చూసుకుంటే అన్ని సర్వేలు కూడా 2 ZPTC ఉప ఎన్నికల్లో కూడా టీడీపీకి అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. మరి గురువారం దాకా ఆగితే పూర్తి వివరాలు కూడా బయట వస్తాయి. వైఎస్ఆర్ జిల్లా పులివెందల ఒంటిమిట్ట ZPTC స్థానాల్లో ఉప ఎన్నికలకు సంబంధించి మంగళవారం పోలింగ్ జరగనున్నది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బ్యాలెట్ విధానంలో పోలింగ్ నిర్వహణకు ఈ ఎస్ఈసి ఏర్పాటు చేసింది. 14వ తేదీ ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు చేపడతారు. ఇది ఇలా ఉండగా రాష్ట్రంలో వివిధ కారణాలతో 28 జడ్పీటీ స్థానాలు ఖాళీగా ఉండగా కోర్టులు కేసులు పేరుతో కేవలం పులివెందల, ఒంటిమిట్ట స్థానాలకు మాత్రమే ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఇది మీరు చేసుకున్న పనే. ఎందుకంటే ఈ ఉప ఎన్నికలకు మీరేసిన ప్లానే. లేకపోతే 2 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్నది ఇప్పుడు ఎందుకు ఉప ఎన్నికలు నిర్వహిస్తారు అంటే మీరు కోర్టుల్లో వేయడము, ఉప ఎన్నిక చేసుకోవడం అప్పట్లో వేశారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, మళ్ళీ ఇలా చేస్తున్నారు. మళ్ళీ ఎవరిది తప్పు ఎవరిది పాత్ర అంటే చెప్పండి. వాళ్ళు వీళ్ళు చేశారు, వీళ్ళు వాళ్ళు చేశారంటే వైఎస్ఆర్సీపీ చేసుకున్న గోతులో వాళ్ళ గోతులో వాళ్ళే పడారు. వాళ్ళు 2019 నుంచి 24 వరకు బరి తెగించి ఎట్లా చేశారో సేమ్ కూటమి ప్రభుత్వం కూడా అదే దారిలో వెళుతుంది. కాబట్టి ఈ విజయం కోసం కూటమి ప్రభుత్వం ఎంతవరకైనా చేసి విజయం సాధిస్తుంది. ఒంటిమిట్ట పులివెందల్లో టీడీపీకి అనుకూలం ఉన్నాయనేది సర్వే ప్రకారం తెలుస్తుంది. ఇంకా ప్రజల ఉద్దేశం ఎలా ఉందో ఏమో గురువారము మనకు ఓట్ల లెక్కింపు ద్వారా తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, ఆ వీడియోను లైక్ చేయండి. Thank you.